మరి ఇవాళ ఇందాక టీవీలో చూసా, మరి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ మీటింగ్లో సంవత్సరం క్రితం ఇంప్లిమెంట్ చేయవలసిన వాగ్దానాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసి చెప్పారు. అక్కడ నా కుటుంబంలో కూడా చిచ్చు రేపాలని చెప్పి చూస్తున్నారు అని. ఎవరు రేపారు చిచ్చు? మీ చెల్లెలికి ఆస్తి ఇవ్వద్దు అని చెప్పి ఎవరైనా చెప్పారా? మీ చెల్లెలికి ఎంపీ సీట్ ఇవ్వద్దు అని ఎవరైనా చెప్పారా? ఎన్నికల్లో వాడుకున్నది మీరు, వారికి అన్యాయం చేసింది మీరు, మధ్యలో ఎవరో చిచ్చు ఎలా పెడతారు అంటే, మరి షర్మిల తను వేరే పార్టీలో జాయిన్ అయితే అది మీ పార్టీలో ఎవరో పెట్టిన చిచ్చు ఎందుకు అవుతుంది? ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరతానంది, చేర్చుకున్నారు. చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబంలో చిచ్చు పెట్టినట్టు ఎందుకు అవుతుంది? ఏది జరిగినా సరే మీకేదో ఎవరో అన్యాయం చేసినట్టు, మీకు మీరే అన్యాయం చేసుకున్నారు, మీకు ఇంకెవ్వరూ అన్యాయం చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయం కృతాపరాధమే మీరు చేసుకున్నారు. ప్రజలు ఇచ్చిన బంగారం లాంటి అవకాశాన్ని, బంగారు పల్లెంలో మీకు ఇచ్చిన అవకాశాన్ని మరి మీరు కాలరాశారు. దానికి ప్రతిపక్షాలని నిందించి మరి మళ్ళీ అదే పాట, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద ఆ కాకినాడలో మళ్ళీ దుమ్మెత్తిపోశారు. అదే ఈనాడు, అదే ఆంధ్రజ్యోతి, అదే TV5, అదే డైలాగులు. కొత్త డైలాగ్ ఏంట్రా అంటే ఇవాళ నా కుటుంబంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారు అనేది ఒకటే కొత్త డైలాగు. సరే, యథాప్రకారం జనాలు వారి శక్తి వంచన లేకుండా మరి ఎంత బలవంతంగా తరలించినప్పటికీ మరి వారి శక్తి వంచన లేకుండా జంపింగ్ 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 పారిపోతున్న వయోవృద్ధులను చూసాం. మరి పొద్దున్న అనగా తీసుకొచ్చేసి మరి 1 గంట దాకా మీటింగ్ అవజేయకపోతే అందరూ మా గోదావరిలో మేము 11ంటికి తినేస్తాం భోజనాలు, మీరేమో 9:30 తీసుకొచ్చి అక్కడ ఎట్టేసి బంధించి బలవంతంగా మీ ప్రబోధనలు వినాలి అంటే ఎక్కడ కుదురుద్ది? వెళ్ళిపోతారు. 12 అయ్యేటప్పటికి మొదలెట్టేశారు వెళ్ళిపోవటం, ఓ వెళ్ళిపోతున్నారు. మీ సాక్షిలో చూపెట్టలేదు తప్ప మిగిలిన ఛానల్లో చాలా స్పష్టంగా చూపెట్టారు, అందరూ వెళ్ళిపోతున్నారు. సో పరాజయం తథ్యం అందరూ మాట్లాడుకునేది, నేను చాలా స్పష్టంగా క్లారిఫై చేయాలనుకునేది ఇవాళ ఒకటి ఉంది. ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ ఈ తెలుగుదేశం జనసేన కూటమిలో ఉంటుందా ఉండదా? సరే, ఉండకూడదని కొందరు, ఉంటే బాగుంటుందని కొందరు మాట్లాడుకుంటున్నారు. నేను చిన్న క్లారిఫై చేయాలనుకుంటున్న అంశం ఏమిటి అంటే, ఆల్రెడీ ఒక రకంగా ఈ ముగ్గురు కలిసి ఉన్నారు ప్రస్తుతం. ఎలా అంటే, జనసేన ఎన్డీఏలో ఉంది. మొన్ననే ప్రధానమంత్రి గారితో 3 నెలల క్రితం మీటింగ్లో పాల్గొన్నారు. ఆయన కన్ఫర్మ్ చేశారు, నేను ఎన్డీఏలో భాగస్వామిని అని. అలాగే తెలుగుదేశంతో కలిసే ఉన్నారు. జనసేన తెలుగుదేశంతో కలిస్తే ఎన్డీఏలో ఉండటానికి వీల్లేదు అని బీజేపీ అన్నా. జనసేనని నువ్వు జనసేన టీడీపీతో ఉండటానికి వీల్లేదని బీజేపీ అన్నా. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా మీరు ఎన్డీఏలో ఉంటే మాతో పొత్తు కుదరదు అని తెలుగుదేశం అనలేదు. అంటే ఏంటి? There is an understanding to work together as of now అనేది క్లియర్. ఎందుకంటే ఎవరు ఇంకొక రిలేషన్ని డిజోన్ చేయలేదు కాబట్టి జనసేనని వాళ్ళు ఓన్ చేసుకున్నారు, వీళ్ళు ఓన్ చేసుకున్నారు. బట్ ఈ సంబంధాన్ని వాళ్ళు కుదరదు, వీళ్ళు కుదరదు అని కండిషన్స్ ఏమి పెట్టలా. అంటే దాని అర్థం సరైన సమయంలో సరైన నిర్ణయం అనౌన్స్ చేసుకుంటారు అనేది వస్తుందనే భావన. సో ప్రస్తుతానికి అందుకనే నేను మూడు పార్టీలు, మూడు పార్టీలు, మూడు పార్టీలు అంటున్నా. ఒకవేళ రేపు అంటే కలిసి ఉంటాము అని చెప్పడానికి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కలవలేదు అని మేము సెపరేట్గా వెళ్తున్నాము అని ఎవరైనా అనేదాకా వారు కలిసి ఉన్నట్టే. అలా అనే అవకాశం కనపడతలేదు కాబట్టి నేను స్పెసిఫిక్గా ఆల్రెడీ కలుసున్న జనసేన అనే కామన్ లింక్ ద్వారా కలిసి ఉన్న ఈ పార్టీలు కలిసి ఉంటాయేమో అనే అభిప్రాయాన్ని నేను, ఎందుకంటే కలిసి ఉన్నాయి కాబట్టి కలిసే వెళ్తాయి అనే అభిప్రాయాన్ని నేను వ్యక్తపరచటం జరిగింది. సో కాబట్టి ఎవరైనా సరే ఖండించే వరకు ఇది ఉన్నట్టే లెక్క. ఇప్పుడు దాకా ఎవరో ఖండించలేదు, ఖండించే మూడు కూడా లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వ మార్పు తథ్యం అనేది సుస్పష్టం అయింది కాబట్టి, ఎందుకంటే గతంలో వీళ్ళు నెగ్గినా వాళ్ళు నెగ్గినా ఎవరు నెగ్గినా మనకే ఉంటారు, టైట్ కంటెస్ట్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఎవరు నెగ్గుతారనేది స్పష్టం అయిపోయింది కనుక, ఎవరు ఓడిపోతున్నారో దారుణంగా అనేది స్పష్టం అయిపోయింది కనుక, సో ఏదైతే ఈ బంధం ఉందో ఆ బంధం కొనసాగుతుంది. సజావుగా ఎన్నికలు జరగటానికి మరి ఈ బంధం ఉంటే బాగుంటుంది. రేపు కేంద్రంలో రాబోయేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేది మొన్నటి ఎన్నికల్లో స్పష్టం అయింది కనుక, అధోగతికి తరలించబడ్డ మన రాష్ట్రం బాగుండాలి అంటే కేంద్రం సహాయం, అఫ్కోర్స్ మన రాష్ట్రంలో మనం అభివృద్ధి చేసుకుంటాం, అభివృద్ధి చేసుకుంటూనే ఎదగాలి అంటే ఎక్కువ సమయం పడుతుంది, సహాయం కూడా అవసరం కాబట్టి మరి ఆ సహాయం కోసం కలిసి వెళ్ళటంలో కూడా తప్పేమీ లేదు. కొందరికి ఎస్, మళ్ళీ చెప్తున్నా, కొందరికి చిన్న కించిత్ బాధ వస్తున్న మాట వాస్తవం అయితే కావచ్చు, కానీ అంతిమంగా దీనివలన అడ్వాంటేజ్ ఉంటుంది. లేదు ఒకవేళ చూద్దాం, నాకైతే అనుమానం లేదు కూటమి ఉంటుందని. ఉంటే ఎక్కువగా సంతోషించే వాళ్ళలో నేను ఒక్కరిని. Let us see.